హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, దీని కలర్ విషయానికి వచ్చేసరికి కాకిడేగ, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి 13 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇది మంచి టాప్ క్వాలిటీ, మంచి లైనేజ్గా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,000 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి, అలాగే లైక్ చేసిన వాళ్ళకి thanks. జై హింద్.